Welcome to C7 news. బీబీపేట మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ బీబీపేట సాధారణ సర్వసభ సమావేశం యొక్క ఎజెండా అంశాలపై అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్ష పత్రిక మీడియా మిత్ర సమావేశంలో వ్యవసాయం, పశుపోషణ, నీటిపారుదల, రహదారులు మరియు భవనాలు, వైద్య ఆరోగ్య శాఖ, రోడ్ మరియు సంస్థల మండల విద్యా విభాగం, విద్యాశాఖ, స్త్రీ మరియు సంక్షేమ శాఖ, రక్షిత మంచినీటి సరఫరా, పౌర సరఫరాల శాఖ మరియు రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్ పనులు, అటవీ శాఖ, గ్రామ అభివృద్ధి కార్యక్రమాలు, గ్రామ పంచాయతీ అభివృద్ధి కార్యక్రమాలు, ఆ ఇందిరాగాంధీ పథకం, వెలుగు, జాతీయ గ్రామీణ ఉపాధి పథకాలు, హార్టికల్చర్, ఎక్సైజ్ శాఖ, ఇతర అంశాలు అధ్యక్షులు గల అనుమతితో ప్రశ్నలు, ప్రశ్నోత్తరాలు కూడిన అంశాలపై వివరణ ఇచ్చారు.
వందనాలు. ముఖ్యంగా మన బీపేట మండల సమైక్య పరిధిలో 28 గ్రామ సంఘాలు ఉన్నాయి సార్. ఆ 28 గ్రామ సంఘాల్లో 647 సంఘాలు ఉన్నాయి. దాంట్లో 6728 మహిళా సంఘాల సభ్యులు ఉన్నారు. అయితే గత సంవత్సరం 2023-24 సంవత్సరానికి కానీ 417 గ్రూపులకు 22,75,68,000 రూపాయలు లక్ష్యాన్ని ఛేదించడం జరిగింది. దానికి 534 గ్రూపులకు 27,82,84,000 రూపాయలు గుర్తించడం జరిగింది. అయితే మన మండల సమైక్య 122%తో మన జిల్లాలో థర్డ్ ప్లేస్లో ఉన్నది.
ప్రభుత్వం ఈత చెట్లపై గల పన్నులను రద్దు చేయడం జరిగింది. కళ్ళు దుకాణాలపై నిరంతరం తనిఖీలు నిర్వహించి కళ్ళు శాంపిల్స్ను సేకరించి ప్రయోగశాలకు పంపించడం జరిగింది. ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి.
సార్, ఒక 1 వీక్ సార్ ఇక.
ఎంత దుర్మార్గమైన ఆలోచన. మండల సభ అంటే ఒక ఎలక్టెడ్ మెంబర్స్ ఉంటారు. అది ప్రజాస్వామ్యంలో ఒక అత్యున్నతమైనటువంటి స్థానం మండలంలో ఎక్కడైతే జనరల్ బాడీ సమావేశం. ఆ సాధారణ సమావేశానికి ఉన్నటువంటి ఆఫీసర్ రాకపోతే ఏంటంటే
ఏమున్నా ఆయన ఇప్పుడు ఇక 1 వీకే సార్. ఇప్పుడు వచ్చే తహసీల్దార్ని
ఎప్పుడు వచ్చినామో అని కాదు, ఎట్లా డ్యూటీ చేస్తున్నాం అనేది ముఖ్యం. ఎప్పుడు వచ్చినాం, ఎన్నడు పోయినాం, ఎక్కడ ఉంటాము అనేది, ఎక్కడ పోయినా ప్రజలే ఉంటారు, గవర్నమెంటే ఉంటుంది, విలేజ్లే ఉంటాయి. ఏంటమ్మా ఇది?
మేము కూడా అదే సఫర్ అవుతున్నాం సార్. మా కింద స్టాఫ్ కూడా మాకు అంతే ఉన్నారు సార్. చేసుకునేది మేము ఇద్దరం, పీటీ ప్లస్ are ఇద్దరం. ఆయన సపోర్ట్ లేక కూడా మేము ఏం చేయలేకపోతున్నాం.
చాలా సమస్యలు పెండింగ్ ఉన్నాయి, ఏది చేయాలంటారు?
జరుగుతుంది.
ఇప్పుడు కలెక్టర్ గారు అడ్డగారని చెప్తున్నారు. ఇంతకుముందు మేము ఒక్కొక్క టీచర్ స్కూల్కి 3 నెలలు ఇచ్చి వాళ్ళకు సంవత్సరం జీతం ఇచ్చి చదువు చేయించాం ఒక టీచర్లు. మరి కలెక్టర్ గారు పంపించాలి కదా. ఇలా మాకేమో చెప్పొద్దు అంటే టీచర్లకు మేము గ్రామాలలో ఉండి పిల్లలకు చదువు అంతలేదని చెప్పి కొంతమంది సార్ ఉంటే విద్యావంతులను పెట్టి నెలకు 3,000 కట్టి జీతాలు కట్టించాం 12 నెలలు. మరి అప్పుడు కలెక్టర్ గారు తెలియదు ఏం నడుతుందేమో మాకు తెలియదు తెలియదే. ఎట్లా సార్ మీకు చెప్పాలి? మాకన్నా మీరు చూసుకుంటాం కదా. ఇన్ఛార్జ్ ఉన్నారు, మీరు ఇన్ఛార్జ్ ఉన్నారు సార్, చెప్పాలా వద్దా?
వల్ల ఇబ్బంది వస్తుంది. చెప్పాలి మేడం, అది కోడ్ ఉండడం వల్ల.
ఇక ఏమనంటే కోడ్ ఏం చేస్తారు సార్? కోడ్ మేము ఏమన్నా వదిలి పెడతామా? అరే మంచి పని చేయాలని కోరుకుంటాం. మా ఊరికి మంచి జరిగితే మేము మంచి.
బల్బులు లేవు, వర్షాకాలం వస్తుంది.
తెప్పిస్తున్నాం సార్. ప్రతి విలేజ్లో ఎంబడెంబడే బల్బులు, వాటరు, డ్రైనేజ్ సార్, ఇవి కరెక్ట్గా ఉంది
అదే కొన్ని గ్రామాలలో మీరు అప్పుడప్పుడు పిలుచుకొని సెక్రటరీతో మాట్లాడి వర్షాకాలం వస్తుంది, బ్లీచింగ్ పౌడర్ లీకేజీలు ఎక్కడైతున్నాయో కొంచెం అవన్నీ చూడండి. డ్రింకింగ్ వాటర్ కూడా మళ్ళీ ప్రాబ్లం అయితే ఇబ్బంది అవుతుంది కాబట్టి
సార్. ప్రతిరోజు కలెక్టర్ సార్ వాటర్ దాని మీద ప్లస్ పైప్ లైన్ లీకేజ్ మీద.
ఆయన మిమ్మల్ని అడుగుతుండొచ్చు, మేమేమడుగుతున్నాం, మా సెక్రటరీలను అడగమంటున్నాం.
అంతే. Okay sir,
అప్పుడప్పుడు రోజు గ్రామంలో వచ్చి కూర్చో, ప్రొద్దున వచ్చి కూర్చుంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ఇన్ఛార్జ్ సర్పంచ్లకు, ఇన్ఛార్జ్ ఆఫీసర్, స్పెషల్ ఆఫీసర్ చెప్పంటున్నాం.
okay sir, okay.